కొత్త సంవత్సరంలో కొత్తగా ఒక ఉద్యోగమైనా సాధించలేమా? ఎంత కృషి చేసినా ఉద్యోగం రావట్లేదా? మీకు ఎంత అనుభవం ఉన్నా మీకు తగిన ఉద్యోగం రావట్లేదని మీరు బాధపడుతున్నారా? ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం లేదా? అధికారులతో ఇబ్బందులు అవుతున్నాయా? అలాగే ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఏదైనా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నా సరే ఈ తంత్రం వీళ్ళందరికీ ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. చదువు చదువుకుని ఎంతో కాలంగా ఉద్యోగం రాకుండా బాధపడుతున్న వారికి ఈ తంత్రం చక్కగా పనిచేస్తుంది. అయితే ఈ తంత్రం పాటించడంతో పాటు కష్టపడి పనిచేయాలి. అంటే ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు మీరు ఎక్కువగా చేయాలి. అప్పుడే మీకు విజయం దక్కుతుంది. అనుకున్న వాటిని కూడా సాధించవచ్చు. కానీ కొందరు కష్టపడి పనిచేస్తున్నా వృత్తిపరంగా వారు ఏర్పరచుకున్న లక్ష్యాలని సాధించకపోవచ్చు. అలాంటి వాళ్ళకి ఈ తంత్రం చక్కగా పనిచేస్తుంది. అలా కాకుండా మీరు ఎలాంటి ప్రయత్నం చేయకుండా ఈ తంత్రం ఒకటి చేసి కూర్చుంటే ఎలాంటి ఉపయోగం ఉండదు. ఈ తంత్రం పాటిస్తూ మీరు గనక ప్రయత్నాలను కూడా కొనసాగిస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుంది. అలాగే ఉద్యోగం చేస్తూ ఇబ్బందులు పడుతున్న వారికి కూడా ఖచ్చితంగా ఈ తంత్రం మీకు మేలు చేస్తుంది. అయితే ఇప్పుడు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించాలంటే ఏం చేయాలో చూద్దాం. మీకు ప్రతి నెలలోనూ అమావాస్య తదుపరి నెలపొడుపు అని వస్తుంది. ఆ నెలపొడుపు మరుసటి రోజు ఉదయాన్నే తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత చక్కగా ఉతికిన వస్త్రాన్ని, అంటే నిన్న వేసుకున్నదో మొన్న వేసుకున్నదో కాకుండా ఉతికి ఉతికి ఇస్త్రీ చేసి ఉన్న వస్త్రాన్నైనా పర్లేదు, ఉతికిన వస్త్రాన్ని ధరించి మీరు ఆ రోజు ఉదయాన్నే రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. చెట్టు మొదట్లో పాలు అలాగే పంచదార మిశ్రమాలను వేయాలి. అంటే ఒక గ్లాసు పాలు అలాగే అర గ్లాసు పంచదార మొత్తం కూడా రావి చెట్టు మొదట్లో వేయాలి. వేసిన తర్వాత ఆ రావి చెట్టుకి 11 ప్రదక్షిణలు చేయాలి. 11 ప్రదక్షిణలు చేసేటప్పుడు మీరు ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ చక్కగా 11 ప్రదక్షిణలు చేయాలి. 11 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ చెట్టు మొదట్లో ఉన్న మట్టిని తీసుకోండి. ఆ మట్టిని తీసుకుని ఇంటికి రండి. ఆ మట్టిలో కొంచెం గంధం అలాగే సింధూరం కలపండి. దాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకుని రోజు స్నానం చేసేటప్పుడు ఒక చిటికెడు అందులో వాటర్లో కలుపుకుని ఆ నీటితో స్నానం చేయండి. అలాగే దాన్ని మీరు నుదుటిన తిలకంలాగా ధరిస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉద్యోగ ప్రయత్నాలను కొనసాగించండి. ఖచ్చితంగా మీకు చేసే ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. అలాగే మీకు తొందరగా ఫలితాలు కూడా కనపడతాయి. అలాగే దీంతో పాటు అమావాస్య రోజు శివునికి అభిషేకం చేయించుకుంటే కూడా మీ చేసే ఉద్యోగ ప్రయత్నాల్లో ఖచ్చితంగా ఆశించిన ఫలితాలను పొందుతారు.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏమాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజదోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో 500 అంటే 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం 5 నుంచి 10 రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీ పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే నెంబర్ 9160803649కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.